Hello all, welcome back to mini vlog. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అంటే ఒకటి రెండు రోజులు కాదండో, దాదాపుగా వన్ ఇయర్ తర్వాత ఇదే ఫస్ట్ టైము మేము వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత చికెన్ పకోడీ చేయడం. ఇంతకీ మీలో ఎంతమందికి చికెన్ పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇంతకీ
ఇంతకీ ఒక సంవత్సరం దాకా ఎందుకు తినలేదక్క అంటారా? ఏం లేదండి, నాకు కామర్లు వచ్చాయి, అందుకని చికెనే కాదు ఏ నాన్ వెజ్ కూడా నేను ముట్టుకోలేదు. ఈ రోజు అయితే చికెన్ పకోడీ చేస్తున్నాను. ఇంకో నాలుగు రోజుల తర్వాత మేము కూడా వెజ్ ప్రియులం అయిపోతాము. ఇంతలో మా బావ అయితే వంకాయలు తీసుకుని వచ్చాడు. ఇవి కేజీ పైనే ఉన్నాయన్నమాట. అవి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట.
ఇవన్నీ చెప్తున్నా
కానీ చికెన్ పకోడీ ఎలా చేయాలో చెప్పట్లేదు అక్క అంటారా? ఏం లేదండి, ఒక అర కేజీ చికెన్ తీసుకొని ఉప్పు, కారం, పసుపు పేస్ట్, కార్న్ఫ్లోరు, అలాగే కలర్ కూడా వేసుకుని మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోండి.
అల్లం వెల్లుల్లి
ఆ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని మంచిగా కాగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసి ఫ్రై చేసిన చికెన్ పకోడీలో కొంచెం చాట్ మసాలా, ఆనియన్స్, కొంచెం నిమ్మకాయ రసం వేసి పిండుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది.
డీప్ ఫ్రై.
షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.